అమ్మో ఇంట్లో ఉంటే ఊరు పాడైపోతుందని రెంట్లోకి వచ్చేసాం. ఊరిని ఎండ చేసి రెంట్లోకి వచ్చాం. రెంట్లోకి వచ్చి కూర్చుని అలా కూర్చున్నాం. వెనకాల పిల్లల పేరు అడిగితే ఓ పిల్ల పేరు సరయు ఉంది. నాకు సంబరం అయిపోయింది. ఆ ఎంత మంచి సరయు నారాయణి, ఎంత మంచి పేరు తల్లి, అయోధ్య వెళ్తాం, సరయు ఎంత గొప్పది అలా మాట్లాడుతున్నా. ఎవరో అలా వెళ్తున్నాడు. వెళ్తుంటే కార్డు తీసి ఇచ్చా. మీకు తెలుసు కదా, అలా ఇస్తే అంటే అన్నాడు. కార్డు మంత్రం సార్ తెచ్చుకోవడం కదా అంతే. వాడిలో తోడేలు బయటకు వచ్చింది. గొర్రె కాదు, గొర్రెలో ఉన్న తోడేలు.
ఈయన ఒకసారి వేసుకున్నాడండి గుడి దగ్గరికి వస్తే తెనాలి కాడ గొర్రె గొర్రెతోడు వేసుకున్నాడు రా.
ఏం లేదు, ఇప్పుడు మనం ఎవరి చెడు కోరడంలే, కానీ చెడు కోరేవాడు చెడు కోరాల్సిందే, లేకపోతే ఈ ధర్మం దేశం నిలబడదు. గుర్తుపెట్టుకోండి. ఇదం క్షాత్రం ఇదం బ్రాహ్మ్యం, అప్పుడే ధర్మం నిలబడుతుందండి, గుర్తుపెట్టుకోండి. శరాదపి శాపాదపి భీష్ముడు చెప్తాడు, if you want peace then ready for fight. అర్థమైందా? మనం ఇక్కడ ఈ ఫంక్షన్ జరుపుకోగలుగుతున్నాం, ఎందువలన? మనం అనే వాళ్ళం మెజారిటీగా ఉండబట్టి. బంగ్లాదేశ్లో ఛాన్స్ లేదు, అర్థమైందా? ఎందుకని? అక్కడ మనుషులు లేరు. అదైనా మనుషులు ఉన్న చోట ఫంక్షన్ ఉంటుంది, రాక్షసులు ఉన్న చోట టెన్షన్ ఉంటుంది. Very simple. అవి జంతువులు కాబట్టి. సో వాడి కార్డు ఇస్తే ఏంటిది అన్నాడు. సార్ కార్డు సార్, మంచం సార్ అన్నా. మేము మేము ఇస్తే నువ్వు అడ్డుకుంటావు అన్నాడు. మేము ఇస్తే నువ్వు అడ్డుకుంటావు అన్నాడు. ఎందుకు పంపుతున్నావు అన్నాడు. చాలా కూల్గా చెప్పాను, ఇది హిందూ దేశం అన్నా. ఎక్కడ రాశారు అన్నాడు. చెప్పరా, మీ నాన్న పేరు చెప్పు అన్నాడు. అని వాడు ఆన్సర్ లేదుగా. మన క్వశ్చన్ అడిగితే ఆన్సర్ రాదు, ఆడు క్యాన్సర్ వచ్చేయాల్సిందే. ఎవరన్నా స్పాన్సర్ని ఎత్తుకుని ఆన్సర్లో వెళ్ళిపోవాల్సిందే వాడు. ఆడు నాలుగు అడుగులు వేసేసాడు. వేస్తే నేను మామూలుగా మనకి బీపీ రెడీగా ఉంటుందిగా, నేను చెప్పాను, బోకడా బైబిల్ నాన్న పేరు కూడా చెప్పుకోలేవు, అదొక బతుకేనా అన్నాను. అని మీ బాబు పేరు ఉందా అన్నాడు. ఉంది, మా నాన్న పేరు సత్యనారాయణ. మీ నాన్న పేరు చెప్పన్నా. స్టాలిన్లో సాంగ్, పరారే పరారే పాపులంత పరారే, అదన్నమాట. కాబట్టి వీళ్ళకి బేస్ లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు. వీళ్ళు స్పిరిచువాలిటీ, మొరాలిటీ లేని దరిద్రుడు స్పిరిచువాలిటీ గురించి ఎలా మాట్లాడతాడండి? అందుకని ఈ దేశాన్ని ఎడారి మతాల నుంచి, ఈ ప్రపంచాన్ని ఎడారి మతాల నుంచి రక్షించగలిగేది కేవలం హిందువులు మాత్రమే. కాబట్టి హిందూ హిందువుగా ఉండాలి, ధర్మబద్ధంగా జీవించాలి, న్యాయబద్ధంగా జీవించాలి, నైతికంగా జీవించాలి. అలా ఈ దేశాన్ని కాపాడుకోవాలి. భీష్ముడికి చాలా ఛాన్సులు వచ్చినాయి పెళ్లి చేసుకోవడానికి, చేసుకోలేదుగా.
రాముడికి చాలా ఛాన్సులు వచ్చినాయి ఇంటికి వెళ్ళిపోవడానికి, వెళ్ళలేదుగా. అదే ఆదర్శం, అదే ఆదర్శం. నాన్న మనం అలా మన పిల్లల్ని తయారు చేయాలి. పోయి ఫోటోలు కూడా మరి తప్పదు. తడవ తడవకు అదే తడవ తడవకు ఆనందములో తడుస్తూ ఇలా భక్తులతో గడుస్తూ. అప్పుడు డీపీ పెడతారు సింహానికి సింగిల్గా,
అయితే మా
అవసరంగా కలిపేనా
మా జిల్లాకి సింహం అండి ఆయన.
మరి. అందుకే సింహం సింహం కలిస్తే ఏమవుతుంది తెలుసా? మా గురువుగారు చెప్పారు, మీ అందరికి తెలుసు, సింహం తిరగెత్తే ఏమవుతుందో కదా.
ఈయన భగవద్గీతలు ఇస్తారండి ఆన్లైన్లో.
సో ఇది లైన్ ఆన్లైన్.
అయ్యో బాబోయ్,
మళ్ళీ వేసేసారు.
అంత అనర్గళంగా ఎలా వచ్చేస్తుందండి ఏదైనా అంటే ఇరవై నాలుగు గంటలు అదే ధ్యాసతో ఉండడం వల్ల.
ప్రాస కోసం ధ్యాస మర్చిపోవడం లేదు, అది మన శ్వాసలో ఉంటుంది. మళ్ళీ వేసేసాడు. కానీ మీరు అప్పుడు అనాలి, మళ్ళీ వేసేసాడు. ఒకసారి ఒకసారి నన్ను పుష్కర
అంటే మీరు మొట్టమొదటి ఓ మాయా ఓ మాయా లోకమంతా కూడా అన్నారు.
చెప్పాను,
అది పది సార్లు
అది తెగ నవ్వేసిందిగా ఆ పిల్ల యాంకర్.
చాలా సార్లు విన్నాను, వెనక్కి పెట్టుకు మరి.
పది లక్షల మంది చూశారు దాన్ని.
అదే మాయా ఓ మాయా ఓ మాయా.
వాళ్ళ పాప మనశ్శాంతి లేదు, మనం అలా నిజాలు చెప్పేయడం వల్ల.
సురేంద్ర గారు వాళ్ళకి
మీరు ధర్మవరం అండి?
కాదండి, బందపురం బందవరం గీతామందిరం కట్టినప్పుడు మొట్టమొదటి భగవద్గీత అంటూ బందపురాన్ని పరిచయం చేసింది.
బందపురం. బందపురం. సో బందపురం భక్తుల్ని బొందలోకి వెళ్లకుండా కాపాడిన భక్తులు.
బందపురాన్ని బృందావనపురం చేశారండి అన్నయ్య గారు.
బందవరం బందపురం బృందావనం చేశారు. అది వాస్తవానికి అంతా బృందావనమే, అంతా ఆనందవనమే. మనమే దాన్ని సరి సరిగా వినియోగించుకోలేకుండా పోతున్నాం. నాన్న అందరూ మంత్రం చెప్పండి ఒకసారి వెళ్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
తెలుసు కానీ.